సంవత్సరం పనిచేసి చచ్చిపోయాడు, భర్త పిల్లలు తిరుగుతున్నారంటే కడుపు మండి కడుపు కాలి తిరిగాను సార్. నేను చాలా నీచంగా చూశారు సార్, చాలా ఇదిగా మాట్లాడారు సార్ మమ్మల్ని.
మాకు ఈ పదవులు ఇచ్చింది మీలాంటి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడానికి, మీ సమస్యలు వినటానికి, విని సాధ్యమైనంత వరకు పరిష్కారం చేయడానికి, మీతో మర్యాదగా మాట్లాడితే సగం కడుపు నిండిపోతుంది.
ధర్నాలు కూడా చేశాను సార్ నిజంగా.
ఇప్పుడు అంతా మంచి జరిగింది కదా చంద్రబాబు సార్కి, లోకేష్ సార్కి, కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పాలి.
లాస్ట్ ఇయర్ మంత్రి గారి దగ్గరికి వెళ్ళినట్టున్నారు. మచిలీపట్నం వెళ్ళారా? మచిలీపట్నం వెళ్ళారా?
మీరు ఎక్కడైనా సరే
మినిస్టర్ గారి దగ్గరికి చెప్పండి విషయం.
సమస్యలు పరిష్కారం చేయలేని ప్రభుత్వం పోయింది, సమస్యలు పరిష్కారం చేసే ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం.
అది
పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, బీజేపీ వాళ్ళు అందరూ కలిపి మీ సమస్యను పరిష్కారం చేశారు.
బీజేపీ కానీ
మాకు కూడా మా హయాంలో ఈ సమస్య పరిష్కారం అయినందుకు మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి రుణపడి.
ఓకే.
ఇట్లా నిలబడి ఒక ఫోటో ప్రెస్కి వీళ్ళు వచ్చి ప్రభుత్వం ట్యాక్స్ చెప్పినట్లు.
అలాగే ఇలా వెనక్కి రండి.
రండమ్మా,
ఇటే కూర్చోండి కొంతమంది, ఇటు రండి.
మీ చేతి తీసేయమ్మా, ఈ చేతి తీసేస్తారా? అది ఉండి తీసేసారు.
రండి మరి.
రండమ్మా, అందరు రండమ్మా. ఈ ఫోటో పడాలా? ఈ ఫోటో పడాలి.
శశి.
పర్లే పర్లే, రండి.
ప్రెస్కి వచ్చేటట్లు చూడండి. వీళ్ళకి అందరికీ ధన్యవాదాలు చెప్పారు.